హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఆహ్వానిస్తున్నాం. అట్లానే షేక్ ముసామియా సర్దార్ గారిని కూడా, మాజీ వైస్ ఎంపీ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లానే అట్లానే పిచ్చయ్య గారికి ఒకసారి చెప్పారు వేదిక మీదకి రమ్మని, ఆయన ఆలోచన.
ఇది చాలా మంచి కార్యక్రమం.
నమస్కారం. అట్లానే వెంకటేశ్వర గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కావచ్చు, వారి కోసం మరి ఇవాళ దొనకొండలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి శిబిరం కావచ్చు, ఉచిత జాబ్ మేళాలో పెట్టడమే కాకుండా అదే రోజున మరి వందల మందికి మన యొక్క అవసరాల కోసం ఏ రోజు వాళ్ళు వెళ్ళింది లేదు. కనీసం మరి ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం మేడం గారు.
పేద ప్రజలు అలాగే పెద్ద వయసు వాళ్ళు కంటి సమస్యలతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కసారి ఆర్థిక స్తోమత సరిగ్గా లేకపోవటం వల్ల వెళ్ళి పరీక్షలు చేపించుకోలేకపోతున్నారు. ఎంతో మంది ప్రచారంలో చెప్పారు, ఇప్పుడు కూడా ఇంటి దగ్గరకు ఆఫీస్ దగ్గరకు వచ్చి కలుస్తున్నారు కంటి సమస్యలు ఉన్నాయని. వారందరి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మా ఆధ్వర్యంలో శంకర కంటి హాస్పిటల్ వారి సారథ్యంతో కంటి శిబిరం ఏర్పాటు చేశాం దొనకొండ మండలంలో. ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు, అవసరమైన వారికి ఉచిత మందులు, అలాగే అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాము.
ఇలా ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన కంటి శంకర కంటి హాస్పిటల్ సిబ్బందికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, పిఎం నరేంద్ర మోడీ గారి సహకారంతో ఒక ప్రజా పాలన తీసుకెళ్తున్నారు. వారి స్ఫూర్తితోనే ఇక్కడ దర్శి నియోజకవర్గం నేను స్వల్ప తేడాతో ఓడిపోయినా కూడా నన్ను నమ్మి నన్ను ఇంతగా ఆదరించిన ప్రజల కోసం నేను ఇక్కడే అందుబాటులో ఉండాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను. పాలనలో ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు తప్ప ఎవరు కూడా ఇంత సంక్షోభంలో సంక్షేమాన్ని అందివ్వలేరు. అది ఆయనకే సాటి. వారి స్ఫూర్తితోనే మాకు చేతనైనంత కృషి మేము కూడా చేస్తున్నాము. జూలైలో మెగా మెడికల్ క్యాంప్ పెట్టాము. ఐదు వేల మందికి వైద్య సేవలు అందించాము. అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం వలసలు తగ్గించేందుకు మొన్న జాబ్ మేళా ఏర్పాటు చేశాము. సుమారు ఐదు వందల ఎనభై ఏడు మందికి జాబ్ ఆఫర్స్ వచ్చినాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్ కి మా సొంత నిధులతో.